కందుకూరులో హిజ్రాల ఆగడాలు, దౌర్జన్యాలు భరించలేకున్నామని పట్టణంలోని అన్ని వ్యాపార వర్గాలు, వివిధ కుల వృత్తులు చేసుకుని జీవించేవారు వాపోయారు. కందుకూరులోని ఆసుపత్రిలో జరిగిన ఘటనపై బుధవారం వాసవి క్లబ్బులో సమావేశం జరిగింది. చిరు వ్యాపారుల నుంచి మిగిలిన అన్ని వ్యాపార వర్గాల వారు, చేతి వృత్తులు చేసుకునేవారు సమావేశంలో పాల్గొన్నారు. నిత్యం హిజ్రాల వల్ల పడుతున్న ఇబ్బందులను ఈ సమావేశంలో ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా నర్సు ఆదిలక్ష్మిపై జరిగిన దాడిని ఖండించారు. దౌర్జన్యాలకు పాల్పడుతున్న హిజ్రాలపై పోలీసు శాఖ కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. ఎవరైతే ఇలా వ్యవహరిస్తున్నారో వారిపై రౌడీషీట్ ఓపెన్ చేయాలని, నగర బహిష్కరణ చేయాలని కోరారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరుకు రాగానే కలిసి వారి వల్ల పడుతున్న ఇబ్బందులు తెలియజేయాలని నిర్ణయించారు. ఎమ్మెల్యే, కందుకూరు సబ్ కలెక్టర్లు చొరవ చూపి హిజ్రాల ఆగడాల నుంచి కాపాడాలని కోరారు. ఈ సమావేశంలో వైద్యులు మల్లికార్జున, విశ్రాంత ఉద్యోగి సుధాకర్లు N3 NEWS తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేముల సుకుమార్, కాకుమాని ప్రవీణ్, కోట నరసింహారావు, ఇమ్మడిశెట్టి సుబ్బరాయుడు, తాతా లక్ష్మీనారాయణ, చెరుకూరి అర్జున్, సుదర్శన్ నవీన్లు పాల్గొన్నారు.
హిజ్రాలు అనే రౌడీల యొక్క ఆగడాలు నియంత్రణలో తీసుకురావాలి. ఈ విషయంలో లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి పోలీసు యంత్రాంగం మొత్తం డిఎస్పీ గారు కానించి సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, రూరల్ కావచ్చు, టౌన్ కావచ్చు, అలాగే కానిస్టేబుల్ ఎవరైనా కానీ ఈ హిజ్రాల యొక్క దౌర్జన్యాల్ని, ఆగడాల్ని నియంత్రించాలి. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారిని మేము తొందరగా కలుస్తాం. అసెంబ్లీ సమావేశంలో కాబట్టి వారు వచ్చిన తర్వాత కలుస్తాం. ఇదే విధంగా సమాజంలో కందుకూరు పట్టణంలో అన్ని వర్గాలు వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ కూడా రేపు వస్తా ఉన్నారు. అందరం కలిసి ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశానికి ఎమ్మెల్యే గారిని, అవసరమైతే కలెక్టర్ గారిని, డిప్యూటీ కలెక్టర్ గారిని పిలిచి అక్కడ మెమోరాండం ఇద్దాం అనుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో అన్ని వర్గాలు మాకు సపోర్ట్ చేస్తాయి. ఎందుకంటే అందరూ వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డారు కాబట్టి అందరూ కలిసి ముందుకు వెళ్తాం.
నిన్న కందుకూరులో హరిణి హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అయితే ఇది చాలా రోజుల నుంచి చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఈ రోజు అందరూ సమావేశమై దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. పోలీసు వారికి ముఖ్యంగా మరియు ఆర్టీఓ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రం ఇచ్చి, అతి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు దీని మీద తగిన చర్యలు తీసుకొని వీళ్ళ పట్టణ ప్రజల్ని ఈ కందుకూరు టౌన్ని ఫ్రీగా ఉంచి ఇక రాబోయే కాలంలో ఇలాంటి ఆగడాలు ఎప్పుడు కూడా జరగకుండా ఇచ్చి ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాంతోపాటు ఒక మెమోరాండం తయారు చేసి ముందు పోలీసు వారికి, ఆర్టీఓ గారికి, ఎమ్మెల్యే గారికి ఇచ్చేసి ఇస్తే అందరికి కూడా రాబోయే కాలంలో కూడా మనము అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తారు. ఫర్దర్గా మనం గట్టిగా చేసి వాళ్ళు ఇలాంటి ఆగడాలు చేస్తే ఇంతకుముందు రౌడీ షీట్ ఓపెన్ చేసేవాళ్ళు, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నగర బహిష్కరణ చేసే విధంగా చర్యలు చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.